గుమగుమలాడే ఎండు నెత్తళ్ళు చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే చామదుంపలు ఎండినత్తళ్ళ పులుసు అయితే చేయబోతున్నాను. దానికి సంబంధించినటువంటి ప్రతి ఇంగ్రీడియంట్ మీ అందరికీ చూపిస్తున్నాను. దీనికి కావాల్సినవి కాస్త ఉల్లిపాయలు, కొంచెం టమాటాలు, అలాగే మనకు నచ్చినట్టుగా కొత్తిమీర, ఒక్క స్పూన్ మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఇక మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చామదుంపలు. ఆ చేమదుంపల కాంబినేషన్ ఎండినత్తళ్ళే కదండి. ఇదిగో ఎండినత్తళ్ళు అయితే నేను క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఎన్ని వేసినా ఈ ఒక్కటి లేకపోతే ఫ్లేవర్ అనేది కంప్లీట్ అవ్వదని నా ఉద్దేశం. సో ఒక 3 రెబ్బలు కరివేపాకు కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఈ ఎండినత్తల పులుసుకి ముందుగా కావాల్సినంత నూనె అయితే నేను వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ ఎండినత్తళ్ళు నేను ఆయిల్లో ఫ్రై చేసుకుంటాను. ఫ్రై చేసుకొనే వండుకోవాలని ఏం లేదు, కొందరు ఫ్రై చేసుకోకుండా కూడా వండేస్తారు. సో ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు అన్నమాట. నేను మాత్రం ఇలా కాస్త నత్తళ్ళని ఆయిల్లో కాస్త ఫ్రై చేస్తాను. అలా కాస్త డీప్ ఫ్రై అయ్యే వరకు ఎండినత్తల్ని ఫ్రై చేసుకుంటాను. ఒట్టి చామదుంపల పులుసు చేసుకున్నా కూడా అండి చేపల పులుసులాగా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇలా చేసుకున్నా కూడా టేస్ట్ అనేది ఇంకా రెట్టింపే అవుతుంది, ఎందుకంటే ఈ కాంబినేషనే అలాంటిది కాబట్టి. సో ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల ఏంటంటే పిల్లలు కూడా కొంచెం ముళ్ళుతో ఇబ్బంది లేకుండా తింటారని కాస్త అలాగా ఫ్రై చేసుకుంటాను. ఒకసారి కలుపుదాము. దీనివల్ల ఏంటంటే ముక్క కూడా విరగకుండా ఉంటుంది పులుసులో ఈ ఫ్రై చేసుకోవడం వల్ల. భలే ఫ్రై అవుతుంది కదండి. ఇవి కాస్త కలర్ అయితే చేంజ్ అవ్వాల్సిందే, అందుకే ఇంకొంచెం ఎక్కువ ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయినాయి, ఇవి నేను పక్కకు తీసేస్తున్నాను.
ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు నేనైతే కాస్త ఉల్లిపాయలు వేసేస్తాను అదే ఆయిల్లో. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై చేసేసుకుందాం. చాలా సింపుల్గానే అయిపోతుందండి. కాస్త ఫ్రై అయ్యే వరకే మనకు టైం పడుతుంది, కానీ కూర అయితే ఈజీ ప్రాసెస్సే, ఈజీగా వంట చేసేసేయచ్చు. ఆనియన్స్ త్వరగానే ఫ్రై అయిపోతాయండి. ఇది ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చాలా ఈజీగానే అయిపోతుంది. మూత పెట్టేస్తాను. మూత పెట్టి మగ్గిస్తే ఏంటంటే కొంచెం త్వరగా మగ్గిపోతాయి అన్నమాట ఆనియన్స్. ఒకసారి తీసి చూసుకుందాం. ఇంకొక నిమిషం మరొకసారి తీసి చూస్తాను. ఉల్లిపాయలు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి. సూపర్. ఇప్పుడు నేనేం చేస్తానంటే, మనం చేసేది చామదుంప విత్ ఎండిన తెలు కాబట్టి నేను కొంచెం ఫ్లేవర్స్ ఏం వేస్తానో చూపిస్తాను. ఫస్ట్ అయితే కాస్త పసుపు, దీంతో పాటుగా కాస్త ఇదైతే మెయిన్ నాకు మెంతి పొడి, ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఇవి వేసేసి చక్కగా కలిపేసుకుందాం. చక్కగా మగ్గుతుంది కర్రీ అయితే, మంచి స్మెల్ వస్తుంది వీటికి.
ఓ చిటికెడు మెంతిపిండి వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ కూడా డబుల్ అవుతుంది. ఆనియన్స్, కరివేపాకు, కాస్త మెంతిపిండి బాగా ఎంత చక్కగా మగ్గిపోతున్నాయో. సో ఇవి కాస్త ఫ్రై అయిపోయినాయి కదా, కరివేపాకు కూడా. ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ టమాటాని ఇందులో వేసేసుకుంటాను. వేసేసిన తర్వాత కొంచెం సాల్ట్ అన్నమాట. అలా కొంచెం సాల్ట్ వేసేస్తే టమాటా వేసాం కాబట్టి కొంచెం త్వరగా మగ్గిపోతుంది. ఒక్కసారి కలిపేసుకొని మనం ఈ కలుపుకున్న దాన్ని బట్టి మంట కూడా ఏం చేయాలంటే ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని కర్రీ మీద ఇలా మూత పెట్టేసామంటే త్వరగా మగ్గిపోతుంది. ఇవి మగ్గిపోయే ఉంటాయి. సూపర్. ఇదిగోండి చక్కగా మగ్గిపోయాయి. ఉల్లిపాయ, టమాటా, కరివేపాకు, మనం వేసుకున్నటువంటి కాస్త మెంతి పొడి చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఈ గుజ్జులోనే మనకి టేస్ట్కి సరిపోయేంత కారం వేసేసుకుందాం. మేమైతే కాస్త కారం ఎక్కువగానే తింటాం, అందుకే 2.5 స్పూన్ వేస్తున్నాం. దీంట్లో మళ్ళీ చింతపండు పులుసు అయితే పోస్తాం కాబట్టి కాస్త కారం పట్టిద్దిలేండి. ఇలా ఈ కారం కూడా కాస్త పచ్చివాసన అనేది ఉంటుంది కారానికి, వెంటనే నీళ్ళు వేసుకోకూడదు. సో అందుకోసం అని చెప్పి ఈ టమాటాలోనే ఈ కారాన్ని కాసేపు మనం ఇలా మగ్గనిచ్చేద్దాం. ఓకేనా? బాగా మగ్గుతుంది చూసారా. ఇప్పుడు ఏంటంటే మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఈ ఎండు నెత్తళ్ళు, ఇవి ఇందులో కలిపేద్దాం.
1 మినిట్ అలా వదిలేద్దాం. ఇది మగ్గుతూ ఉంటుంది. ఇది మగ్గిన వెంటనే మనం కాస్త చింతపండు పులుసు పోసేసుకొని పులుసు మరిగేటప్పుడు ఈ చామదుంపలు కలిపేసేస్తే మాత్రం, అందుకంటే ఆల్రెడీ చామదుంప ఉడికే ఉంది, అందుకే నేను ముందు వేయడం లేదు. సో ఉడికింది కాబట్టి ఈ ఎండునెత్తలు, టమాటా, ఈ కాస్త మసాలాలు ఇవన్నీ చక్కగా మగ్గిన తర్వాత చింతపండు పులుసు పోసి అప్పుడు చామదుంపలు వేసుకుంటే ఏంటంటే అవి కాస్త విరిగిపోకుండా అలా ఉంటాయన్నమాట. ఓకేనా? నేను ఇంకా మీకు అల్లం పేస్ట్ వేయలేదు, అది కూడా వేసి చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్గా కాస్త మిరియాల పొడి, మీకు ముందుగా చూపించాను కదా, 1 స్పూన్ మాత్రమే అల్లం పేస్ట్. కాస్త పులుసు మరిగేటప్పుడు మళ్ళీ కాస్త నేను ఇందాక ఒక రబ్బ వేసాను కదా కరివేపాకు అండి, ఇప్పుడు మొత్తం మిగతాది కరివేపాకు కూడా వేసేస్తాను. ఇప్పుడు మనం చింతపండు గుజ్జు ఇందులో యాడ్ చేసుకుందాం. కాస్త చింతపండు గుజ్జు, ఇప్పుడు మనం కావాల్సినంత వాటర్ కూడా పోసేసుకుందాం. ఇది పులుసు అని చెప్పా కాబట్టి వాటర్ ఎక్కువగానే పడుతుంది. ఒక్కసారి కలిపేసేద్దాం. ఇప్పుడు ఈ పులుసులో మనం కరివేపాకు చెప్పా కదండి ఇందాక మీకు, సో ఈ కరివేపాకును కూడా మనం వేసేసుకుందాం. ఈ పులుసు ఉడికేటప్పుడే కాస్త కొత్తిమీర, మళ్ళీ ఎండింగ్లో నేను కొత్తిమీర వేసి చూపిస్తాను మీకు. కలిపేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఈ పులుసు అనేది మరిగిన తర్వాత మీకు చామదుంపలు వేయడం నేను చూపిస్తాను. Okay, bye. ఇప్పుడు అబ్బా ఎంత బాగుందో కదండి ఇలా ఉడుకుతుంటే పులుసు అయితే మరిగిపోతుంది. మనం అన్నీ వేసేసాము. ఇంకా చామదుంప ఫైనల్గా వేయడం ఒక్కటే ఆగింది, బ్యాలెన్స్ అది కూడా వేసి ఈ పులుసు అంతా కూడా కాస్త ఎగిరే వరకు ఉడకపెట్టుకొని దించేసుకోవటమే. అంతేనండి ఈ కర్రీ. తింటున్న కొద్దీ తినాలనిపించేస్తుంది, అంత బాగుంటుంది ఈ చామదుంపలు ఎండినత్తల పులుసు అన్నమాట. ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి, మీరే సూపర్ అంటే సూపర్ అని పొగుడుతారు. అంత టేస్టీగా ఉండే ఈ చామదుంపల పులుసు, ఈ ఎండినత్తలు అయితే అస్సలు మిస్ చేసుకోమాకండి.
ఇక కాస్త ఈ మసాలాలన్నీ చక్కగా దుంపకు పట్టి ఈ ఎండినత్తళ్ళు ఫ్రై అయ్యి ఉన్నాయి కదా, ఈ మసాలాలన్నీ పట్టి ఇటు చేమదుంప తిన్నా ఫుల్ టేస్ట్ ఉంటుంది. ఈ ఎండినత్తళ్ళు పీస్ తీసుకొని తింటున్నా కూడా ఫుల్ టేస్ట్. మీరు అసలు ఇది అన్నంలో కలుపుకొని తిని చూడండి, సూపర్. మీరు వావ్ అంటారనమాట, అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అయితే. చూసారా ఎంత బాగున్నాయో కదా. నచ్చిన వాళ్ళకి మాత్రం నోరు ఊరిచ్చేస్తుంది. ఇప్పుడు కాస్త ఈ ఎసరంతా కూడా కాస్త తగ్గే వరకు కూడా మనం మరిగించుకుందామండి. నేను మూత వేసేసి మళ్ళీ మీకు కర్రీ అంతా కంప్లీట్ అయ్యాక చూపిస్తాను. ఇక్కడ మా ఆరెంజ్కి ఎగ్ ఉడక పెట్టేసేసి అన్నం కలిపి పెట్టేశాను, హాయిగా తింటుంది. ఇక్కడ మన కూర ఎలా ఉందో చూసేయాలిగా మరి. అక్కడ ఆరెంజ్ అయితే భోంచేసేస్తుంది. మన కూర అయితే సూపర్ అండి. కాస్త ఎసరు ఇక్కడ వరకు పోసా కదా, కొంచెం కిందకైంది. ఇంకొంచెం మగ్గిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దించేసి భోంచేయటమే. వేరుశనగ గుళ్ళు, ఎండుమిర్చి, టమాటాతో కలిపి చట్నీ కూడా నేను రెడీ చేస్తాను. ఇది చిన్న ప్రాసెస్ అని చూపించలేదు. గుమగుమలాడే ఎండు నేత్తల్లు చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. రండి భోంచేసేద్దాం. పచ్చడి, వేడి వేడి అన్నం. ప్లేట్లో కాస్త పచ్చడి వడ్డించుకొని రైస్ కాస్త పెట్టుకొని ఇప్పుడు కర్రీ అలా కొంచెం వేసుకుందాం. వేడి వేడిగా ఉంది.